అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో జగన్ గెలుపు ఖాయం. ఇది నేను చెప్పేది కాదు, రాజ్ దీప్ అనే ఇండియా టుడే విశ్లేషకుడు ఎన్నికల గురించి అతను ఎంతోమంది నాయకులను మన ఆంధ్రప్రదేశ్లో కలిసి, అమరావతి రైతులను కలిసి, వైజాగ్ విశాఖపట్నం వాసులను కలిసి, మత్స్యకారులను కలిసి, మహిళా ఓటర్లను కలిసి, పల్లెల్లో ఉండే ఓటర్లను కలిసి, పట్టణంలో ఉండే ఓటర్లను కలిసి, మగ ఓటర్లను కలిసి ఇచ్చిన నిర్ణయం ఆయన ఇచ్చింది. లాస్ట్లో అతను అన్నీ ఇది ముగించుకున్న తర్వాత చెప్పింది ఏమంటే, ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ను డిసైడ్ చేయబోయేది గ్రామీణ ప్రాంత ఓటర్లు మరియు మహిళా ఓటర్లు మాత్రమే అని చెప్పాడు. దాన్ని బట్టి ఆయన ఇంకొక విషయం కూడా చెప్పాడు. ఈ రెండు ప్రాంతాలలోని గ్రామీణ ప్రాంతాల ఓటర్లు, మహిళా ఓటర్లు ఎక్కువ మంది జగన్కు ఓటు వేయడానికి ఇష్టపడతా ఉన్నారు అని ఆయన చెప్పినాడు. ఆయన చెప్పిన విశ్లేషణ ఏమంటే, మొత్తము మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా వచ్చిన ఓటర్లు అందరూ కలిసి 4,13,00,000 మంది. దీనిలో మహిళలు 2,12,00,000 మంది, మగవారు 2,01,00,000 మంది. అంటే 11 లక్షల మంది మహిళా ఓటర్లు అధికంగా ఉన్నారు. కాబట్టి ఇది జగన్కు శుభ సూచకమని. అదే విధముగా 4,13,00,000 ఓటర్లలో పట్టణంలో ఉండేవారు ఒక్క 93 లక్షలు మాత్రమే పట్టణంలో ఉండే ఓటర్లు. అదే మీరు పల్లె ప్రాంతాలలో ఉండే ఓటర్లు 3,20,00,000. అంటే అసలు సంబంధమే లేదు. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ గ్రామీణ ఓటర్లు అత్యధికంగా ఉన్నారు. వీళ్ళల్లో కూడా ఎక్కువ భాగము జగన్కు అనుకూలంగా ఓటేసేదానికే మొగ్గు చూపుతున్నారు. దీని వలన జగన్ విజయము చాలా సునాయాసంగా ఉంటుంది అని ఆయన చెప్పేసి ఆయన బయలుదేరారు. ఇది నిజముగా జరిగిన సర్వే. ఎవరు ఒకరి గురించి ఒకరి గురించి చెప్పిన సర్వే కాదు, అందరినీ కలిసిన తర్వాత నిర్ణయించిన సర్వే. ఇదే తప్పకుండా జరుగుతుంది. జగన్ అద్వితీయమైన విజయాన్ని సాధించడం ఖాయం. Thank you. Please subscribe.